రామ్నగర్ భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ అధ్యక్షుడు గూడెం బాలరాజు గారికి, మీ జనరల్ సెక్రటరీ మురళీకృష్ణ గారికి, మరి మీ పెద్దలైనటువంటి కూరపాటి లక్ష్మీనారాయణ గారికి, మన సిలివేరి యాదగిరి గారికి, మరి వెంకటేష్ గారికి, మన పెద్దలు డాక్టర్ రాజేశ్వరరావు గారికి, మా అఖిల భారత Padmashali సంఘం తరపు నుంచి వచ్చిన మహిళా సంఘం జనరల్ సెక్రటరీ సునీత గారికి, మరి అదేవిధంగా తెలంగాణ ప్రాంత Padmashali సంఘం అధ్యక్షులు మురళి గారికి, వారి జనరల్ సెక్రటరీ రామచంద్ర గారికి, మహిళా అధ్యక్షురాలు ఇందాక మాట్లాడి వెళ్ళినటువంటి రూప గారికి, మరి ఇప్పుడే వచ్చిన మా పెద్దన్న టైగర్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు మా అన్నగారికి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ పెద్దలకు, మహిళా సోదరిమణులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. ఏదైతే భవన ప్రారంభ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ పిలిచి సన్మానం చేసినందుకు మీ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఇందాక మాట్లాడిన వక్తలందరూ చెప్పడం జరిగింది ఏంటంటే, మనకు రాజకీయ శూన్యత ఉన్నది, రాజకీయ అక్షరాస్యత లేదు, రాజకీయ చైతన్యం లేదన్న విషయం చెప్పిండ్రు. అది వాస్తవం. ఎందుకంటే మనం రాజకీయాలు ఇంకా ఓనమాలు దిద్దే స్థితిలో ఉన్నాం. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా ఓనమాలు కూడా నేర్చుకుంటలేము, ఇంకా ఆ దిద్ద లేదన్నది వాస్తవం. ఎందుకంటే మనకు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక చైర్మన్ లేడు, ఎక్కడికి పోయినా రాజకీయ ప్రాతినిధ్యం లేదు, మన పనులు కావాలంటే ఎక్కడైతే లేవు. అయితే మరి ఇలా మనం భవనం కట్టుకున్నాం, ఎందుకు కట్టుకున్నాం? అందరం ఒక దగ్గర సమైక్యమైపోయి మనం మన కష్ట సుఖాలు మనం పాల్పంచుకోవాలని చెప్పి మన వాళ్ళ తోటి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే మనం నిలబడాలని ఒక భవనాన్ని కట్టుకున్నాం. అదేవిధంగా రాబోయే రోజు లోపల రేపు రాజకీయ చైతన్యంగా మనం ఎదగాలంటే మనం అందరం ఒకతాటి మీదకి రావాలి. సరే, మీకు చాలా మందికి అనుమానం ఉండొచ్చు, ఒకరు టీఆర్ఎస్ పార్టీ, ఒకరు బీఆర్ఎస్ పార్టీ, ఒకరు బీజేపీ పార్టీ, ఒకరు కాంగ్రెస్ పార్టీ, ఇవన్నీ పార్టీలన్నీ ఉంటాయి. కానీ మనం మందబలం చూపెట్టినప్పుడే పార్టీలన్నీ మన దగ్గరికి వస్తాయి. మనం మందబలం చూపెట్టకపోతే మన దగ్గరికి ఎవరికి రారు. ఎందుకంటే మేము ఎవరికైనా మా వాళ్ళకి ఏమైనా టికెట్ కావాలి రాములు అనుకోతే, ఏమయ్యా మొన్న మీరు ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకున్నారట, ఆ కార్యక్రమంలో 30 మంది రాలేరు, మీకు ఎట్లా సీటు ఇవ్వాలి, మీ వాళ్ళ మీరు మీ వాళ్ళ ఓట్లు మీరు ఎట్లా వేయించుకోగలుగుతారనే మాట వాళ్ళు అడుగుతారు. ఇది వాస్తవమా కాదా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైనా చిన్న కార్యక్రమం మన Padmashali ఏంటంటే తరతమ మా భేదాలు లేకుండా, రాజకీయ పార్టీల భేదం లేకుండా, సొంత వైషమ్యాలు లేకుండా అందరూ ఒక దగ్గర సమకూడినట్టయితే మనకు రేపు రాబోయే రోజుల్లో ప్రాతినిధ్యం ఉంటుంది. అయితే నేను ఒకప్పుడు మధ్యప్రదేశ్లో ఒక Padmashali సమావేశం పోయినప్పుడు ఒక పెద్ద మనిషి ఏం చెప్పిండంటే, పద్మశాలీలు ఎప్పుడు కూడా కూడరయ్యా ఎందుకు అని నన్ను అడిగిండు. నాకేం జవాబు చెప్పరాదు. నేను ఎందుకయ్యా నాకు అర్థం కాలేదు. ఏమైనా మన పులి జెండాలో ఏమున్నది అని అడిగిండు. పులి ఉన్నది అన్న. పులులు ఎక్కడ నాకు కలుస్తాయా అని అడిగిండు. అది వాస్తవం కాదు, ప్రపంచ పులులు కలుస్తాయా? ఎక్కడ కూడా కలవాయి పులులు కలవాయి. పులి ఏకంగానే ఒకటే ఉంటది పులి.
అదే షికారు చేస్తుంది, అదే తింటది. మన పద్మశాలులు కూడా ఎంత స్వాభిమానం కలాలంటే స్వంతగా కష్టపడి స్వంతగా సంపాదించే తింటారు, లేకపోతే ఆఖరి ఉపాసం ఉండి ఆత్మహత్య చేసుకుంటారు. కానీ ఇంకోళ్ళ ముంగట పోయి చేయాల్సి. అది కాలం మారింది. ఒకప్పుడు మనము ఏదైతే మన సామాజిక స్పృహతోటి మనం గొప్ప వాళ్ళం అనుకొని బ్రాహ్మణులకు ధీటుగా మనం ఉండి మనం కూడా బ్రాహ్మణత్వం చేసిన రోజులు అవి వేరు. ఇప్పుడు మనం ఏ సమాజంలో ఉన్నామన్నది మీరు గ్రహించాలి. ఆధునిక ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ఆధునిక ప్రపంచంలో ఉన్నాం. ప్రతిదానికి రోజు తెల్లారు చేస్తే పోటీ ఉన్నది, మనం నెగ్గలేము, మనం గెలవలేము, మనం తట్టుకోలేము. అయితే రాజకీయంగా బలం ఎందుకు అన్నది ఇప్పుడు మేము అఖిల భారత స్థాయిలో తిరుగుతుంటే మాకు చాలా అనుభవాలు ఎదురుతున్నాయి. ఓ దగ్గర ఒక పక్క ప్లాట్ ఉన్న ఆయనే పక్కతను బలవంతుడు రెడ్డి వర్గం ఆయన ఉంటే ఆయన ఈయనను బెదిరిస్తున్నాడు, నువ్వు కొంచెం కాల్ చేసుకో నాకు అమ్మే అని అంటున్నాడు. అప్పుడు అదే స్థితిలో మనకు ఈయన కుల బలం ఉన్నదంటే ప్రతి ఒక్కడు భయపడతాడు. ఏంది అరే వాళ్ళు ఏమన్నా అంటే ఆ ప్లాట్ దగ్గరికి పోయి గొడవ చేసినట్టయితే రామ్నగర్ కుల సభ్యులందరూ నిలబడతారు, నిలబడితే మనం తట్టుకోలేము, మనం వాళ్ళని ఎదుర్కోలేమని చెప్పి అనుకుంటారు. కాబట్టి మీరు కూడా ఆ విధంగా కుల బలాన్ని ప్రోత్సహించి కులంలో మీరు ఒక సంఘ సభ్యులుగా అయ్యి కులాన్ని ముందు తీసుకపోతే రేపు రాజకీయ భవిష్యత్తు కానీ ఏవైనా అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు రేపు రాజకీయాలలో ఏదైనా పోస్ట్ ఇవ్వాలన్నా కూడా మన బలం చూపితేనే పోస్ట్ ఇస్తారు, లేకపోతే వాళ్ళు ఇవ్వరు. ఇప్పుడు మేము ఒక గ్రామంలో ఉన్నట్టయితే మన వాళ్ళు 10 మంది ఉంటే మీ వాళ్ళు 10 మంది ఉంటే మీకు ఎట్లా పోస్ట్ ఇవ్వాలని అంటాడు. అదే మన వాళ్ళు చుట్టూ మండలాల్లో అందరూ కలిసి సమైక్యంగా ఉండి మనం గట్టిగా నిలబడితే మనకు అవకాశాలు వస్తాయి, మనం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నేను యువకులకు మహిళలకు చెప్పేది అంటే ఇప్పటి వరకు కూడా మేము అఖిల భారత స్థాయిలో కానీ తెలంగాణ స్థాయిలో కానీ ఎక్కడ తిరిగినా కూడా యువకులు ముందుకు వస్తలేరు. మరి ఎందుకో అది మాకు కూడా ఇప్పటికీ అర్థమవుతలేదు. నేను 20 సంవత్సరాలు తిరుగుతున్నా, యువకులు ఎందుకు అట్రాక్ట్ అవుతలేదు అనేది అర్థం అవుతలేదు. బహుశా మరి కొత్త నూతన విధానంలో కూడా కుల నిర్మూలన అనే భావనతో గిట్ట వాళ్ళు వస్తలేరు కావచ్చు. కానీ ఇవాళ మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలో, ప్రపంచవ్యాప్తంగా కూడా మత కుల రాజకీయాలే నడుస్తున్నాయి. మీరు ఇవాళ అమెరికాలో రిపబ్లికన్ పార్టీ గెలిచిందంటే అది కేవలం మత భావంతో గెలిచింది. అంటే ప్రతి దగ్గర కూడా కులము మతం అనేది ఉన్నది. మనం నిరూపించుకున్నప్పుడే మనం ముందుకు పోగలుగుతాం. కాబట్టి దయచేసి మన Padmashali యువకులు మహిళలు అందరూ కూడా మన దాంట్లో భాగమై మన సంఘాన్ని ముందు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకొకటి ముఖ్యంగా అఖిల భారత Padmashali సంఘం మొత్తం 18 ప్రాంతాలలో ఉన్నది. 18 ప్రాంతాలలో కూడా కమిటీలు ఉన్నాయి. అది కాకుండా మన వాళ్ళ విభాగాలు ఉన్నాయి. ఎట్లయితే మహిళా విభాగం, యువ విభాగం, Padmashali యువ విభాగం, అంతేకాకుండా డాక్టర్ల విభాగం, మన లాయర్ల విభాగం, ఇంజనీర్ల విభాగం. ఒక ఇంజనీర్ విభాగంలోనే మొత్తం భారతదేశంలో 5,000 మంది సభ్యులు. ఆ విధంగా మీరు ఏ గ్రూప్కు సంబంధించి ఉంటే ఆ గ్రూపులలో జాయిన్ అయ్యి మరి మీ సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అన్న, ధన్యవాదములు. ఇప్పుడు మా